అందరికీ వందనాలు. సాతానికి సర్వ అధికారము ఏ విధంగా అప్పజెప్పబడింది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెషయా గ్రంథము 14వ అధ్యాయము 24, 25, 26 వచనాలు. సైన్యముల అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఇలాగూ సెలవిచ్చున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయంగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. నా దేశంలో అష్షూరుని సంహరించెదను, నా పర్వతం మీద వాని నలగదొరికెదను, వాని కాడి నా జనుల మీద నుండి తొలగిపోవును, వాని భారం వారి భుజం మీద నుండి తొలగింపబడును. సర్వలోకమును గూర్చి నేను చేసిన ఆలోచన ఇదే. చదవని వాక్యంలోని దేవుడు తన కోసం ఏమని చెప్తున్నాడంటే, నేను ఒక ఆలోచన ఆలోచించాను సర్వజనుల కోసం. ఆ ఆలోచన ఏంటంటే, ఈ పరలోకమందే కానీ, భూమి మీదే కానీ, భూమి క్రిందే కానీ సాతాన్ని నామ రూపాలు లేకుండా దాన్ని నిత్య అగ్నిగుండంలో వేయడానికి నేను ఒక ఆలోచన ఆలోచించాను. ఆ ఆలోచన ప్రకారమే సృష్టి ఆరంభం నుండి యుగాంతం వరకు కూడా ఆ ప్రకారంగానే జరుగుతుందని చెప్తున్నారు చదవని వాక్యంలోని. ఏమని చెప్పబడుతుంది వాక్యంలోని? నా దేశంలో అష్షూరుని సంహరించేదను. ఇక్కడ అష్షూరు అంటే ఎవరంటే దేవుడికి విరుద్ధంగా ఏర్పడినటువంటి దేవదూతల సాతాను సమూహం. నా పర్వతం మీద వాణ్ణి నలగద్రొక్కెదను. అంటే ఎత్తబడిన సంఘం పరలోకానికి వెళ్ళి ఆ సాతాను దాని దూతలతోని యుద్ధం చేస్తాం. దానితోని అది ఆ పరలోకంలో ఉండే స్థానాన్ని శాశ్వతంగా కోల్పోతుంది. దానినే నా పర్వతం మీద దాన్ని నలగద్రొక్కుదును అని చెప్తున్నారు. వాని కాడి నా జనుల మీద లేకుండగా చేసునని చెప్తున్నారు. దానితోని వాడి కాడి ఇంకా సృష్టి మొత్తం మీద కూడా ఏ ఒక్కరి మీద కూడా దాని కాడి లేకుండా దానితో సమాప్తం అవుతుందని, వాని భారము వారి భుజముల నుండి తొలగింపబడును అని. దీనితోని ఆ భారం ఎప్పుడైతే తొలగిపోతుందో దానితో, అంటే అది ఎప్పుడైతే నామ రూపాలు లేకుండా నాశనమయ్యి నిత్య అగ్నిగుండంలోకి పడద్రోయబడుతుందో దానితోని దాని కాడి మన భుజాల మీద లేకుండా శాశ్వతంగా నిర్మూలన అయిపోతుంది. అయితే అలా జరగాలంటే సృష్టిని సృష్టించాలని మొదటగా దేవుడు ఆదిలోని ఒక ప్రణాళిక వేసుకున్నాడు. ఆ ప్రణాళిక ప్రకారంగానే భూమిని, మనకి కనిపిస్తున్న సర్వ సృష్టిని సృష్టించాడు. ఈ సృష్టిలోని మొట్టమొదటిగాన వెలుగు కావాలనుకుని దేవుడు సంకల్పించుకుంటే ఆ సృష్టికి మొదటగా ఏది ఆవరించిందంటే చీకటి ఆవరించింది. ఇలా చీకటి ఆవరించడం దేవుడు చూడగానే ఆ జలములపైన దేవుడు ఆత్మ అల్లాడుతున్నది.
దేవుడు ఆత్మ అల్లాడుచుండడం అంటే గత వీడియోలో చెప్పుకున్నాం. దేవుడు ఆత్మ ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది, నిబ్బరంగా ఉంటుంది, నిశ్చింతగా ఉంటుంది. కానీ అక్కడ అలా లేదు. ఎలా ఉంది? అల్లాడుతుంది. అంటే ఏంటి? స్థిరంగా లేదు. ఎందువల్ల లేదు అంటే దేవుడు కలుగు చేసింది వెలుగుగా చేద్దామనుకుంటే అది ఏమై ఉందంటే చీకటిగా ఆవరించి ఉంది. ఇంకా దేవుడు ఏం చేశాడంటే ఈ చీకటి నుంచి వెలుగును సృష్టించాడు. అప్పుడు దేవుడు వెలుగు కలుగును గాకనగానే వెలుగు కలిగింది. అయితే ఇదంతా ఈ చీకటి ఇదంతా ఎందుకు వచ్చింది అంటే దానికి కారణం ఆ పరలోకం నుండి శాశ్వతంగా ఆ అపవాది దాని దూతలు శాశ్వతంగా ఆ పరలోకం నుండి గెంటివేయబడడానికి ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రణాళిక చేస్తున్నాడు దేవుడు. ఎందుకంటే సృష్టిని సృష్టించి ఆ సృష్టిలో భూమిని ఏర్పాటు చేసి ఆ భూమికి 6 రోజుల్లో సృష్టిని కలుగజేసి అందులో మానవుడిని ప్రవేశపెట్టి ఆ మానవుడి ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో కార్చిన రక్తం ద్వారా ఆ రక్తంలో ప్రతి మానవుణ్ణి కడిగి ఆ రక్తం ద్వారా పరలోకానికి చేర్చి వాళ్ళ నుండి ఆ పరలోకంలో దేవుడికి విరుద్ధంగా ఏర్పడిన దేవదూతల సమూహంతో యుద్ధం చేయించి దాని ద్వారా శాశ్వతంగా ఆ పరలోకం నుంచి దాన్ని గెంటి వేయాలని దేవుడు ఇంత ప్రణాళిక రచిస్తున్నాడు. ఎలా జరగాలని ఇప్పుడు మనం నివసిస్తున్న ఈ భూమి, ఈ భూమి కింద ఉన్న పాతాళం, అలాగే చెర, ఇవన్నీ కూడా అపవాదికి అప్పచెప్పాలి. అలా అప్పచెప్పబడితేనే ఇప్పుడు శాశ్వతంగా పరలోకంలోని భూలోకం మీద పాతాళంలోని అలాగే చెరలోని అది లేకుండా చేయడానికి అవుతుంది. ఎలా అంటే దేవుడు వాక్యం ఏం సెలవిస్తుంది? యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య ఆరంభంలోని 40 రోజులు అపవాది శోధించడానికి అరణ్యానికి కొనుపోబడ్డారు. అపవాది నుంచి శోధింపబడడం పూర్తి అవగానే ఒక ఎత్తైన కొండ మీద తీసుకెళ్ళి ఈ లోకరాజ్యాలన్నీ చూపించింది. ఒక్క నిమిషంలో చూపించి యేసుక్రీస్తు ప్రభు వారితో ఏమంటుంది? ఈ రాజ్యాలన్నింటినీ నీకు ఇచ్చేస్తాను, నన్ను మొక్కు అని చెప్పి అడుగుతుంది. దానికి యేసుక్రీస్తు ప్రభు వారు నీ దేవుడైన యెహోవానే నువ్వు మొక్కు అని చెప్పి అక్కడ దాన్ని గద్దించారు. అంటే అక్కడ అపవాది ఏం చెప్పింది? ఈ లోకరాజ్యాలన్నీ నీకు ఇచ్చేస్తానని చెప్పింది. అంటే ఎందుకు ఆ మాట చెప్పింది? ఈ లోకరాజ్యాలన్నీ కూడా దాని వశంలో ఉన్నాయి. ఈ భూలోకం కానీ, అలాగే పరలోకంలో దాని స్థానం కానీ, అలాగే పాతాళ లోకం కానీ, అలాగే చెర కానీ, మొత్తం అన్నీ కూడా దాని వశంలో ఉన్నాయి. అందుకనే కదా మోషే ఎప్పుడైతే చనిపోయాడో, ఇప్పుడు మోషే పాత నిబంధన భక్తుడు కనుక ఎక్కడ చేర్చబడాలి? చెరలోకి చేర్చబడాలి. కానీ చెరలోకి చేర్చకుండా దేవుడు ఆ మోషేని తీసుకెళ్ళిపోతుంటే వెంటనే అపవాది అక్కడ ఆటంకపరిచి, ఇతను చెరలోకి రావాల్సిన వ్యక్తి, నువ్వు ఏ కారణం చేత పరలోకానికి తీసుకెళ్తున్నావు అని చెప్పి చెరకి రావాల్సిన వాడని చెప్పి అక్కడ వాదిస్తుంది. అంటే ఏంటి? చెర మీద కూడా అధిపతి అదే. పాత నిబంధన భక్తులు అందరూ కూడా చెరలో ఉండవలసిన వాళ్ళే. అయితే ఇప్పుడు చెర మీద అధికారం ఉంది, పాతాళం మీద అది ఏలుబడి చేస్తుంది, అలాగే భూమి మీద కూడా మనం పడుతున్న ఈ బాధలు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలకు కారణం ఎవరు? అపవాదే. అంటే భూలోకం మీద కూడా దానికి ఆధిపత్యం ఉంది, అలాగే పరలోకంలో కూడా తనకు దేవుడికి విరుద్ధంగా ఏర్పడి అక్కడ కూడా ఉంది. అంటే మొత్తం ఇప్పుడు చెప్పుకున్న ఈ 4 ప్రదేశాల్లో కూడా దాని ఏలుబడి ఉంది. అయితే ఈ 4 ప్రదేశాల నుంచి దాని నుండి అది శాశ్వతంగా తొలగింపబడాలి.
అలా తొలగింపబడాలంటే దానికి ఈ రాజ్యాలన్నీ కూడా అప్పచెప్పబడాలి. అందుకనే దాన్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికి, దాన్ని నామరూపాలు లేకుండా చేయడానికే దేవుడే ఈ భూలోకాన్ని, పాతాళాన్ని, చెరని దేవుడే దానికి అప్పచెప్పాడు. అందుకనే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారితో అపవాది అంటుంది, ఈ భూలోక రాజ్యములన్నీ నాకు అప్పచెప్పబడి ఉన్నదంటుంది. అది దేవుడే అప్పచెప్పాడు. అది చివరి ఎక్కడికి వచ్చిందంటే దేవుడు ఆదాముని అవ్వని సృష్టించుకున్నటువంటి ఆ ఏదెను తోటలో కూడా వచ్చేసింది. ఆ ఏదెను తోట ఎవరు వేశారు? స్వయంగా దేవుడే వేశాడు ఏదెను తోటని. ఏదెను తోటలోకి ఈ కనీసం చీమ లోపల రావాలన్నా, చీమ బయటికి వెళ్ళాలన్నా ఎవరు ఆజ్ఞ ఉండాలి? దేవుడు ఆజ్ఞ ఉండాలి. అటువంటిది ఏకంగా అపవాది ఏదెను తోటలోకి వచ్చేసింది. ఎందుకు వచ్చింది? మొత్తం ఈ రాజ్యాలన్నిటి మీద దానికే హక్కు. అలా హక్కు అప్పచెప్పబడితేనే అది చివరికి నాశనం చేయడానికి కుదురుతుంది. అందుకనే దేవుడు ఈ భూలోకాన్ని అలాగే పాతాళాన్ని చెరను కూడా దానికి అప్పచెప్పాడు. దానికి గల కారణం ఏంటంటే యెషయా గ్రంథం 14వ అధ్యాయం 26 వచనం, సర్వలోకము గూర్చి నేను చేసిన ఆలోచన ఇదే. ఇప్పుడు దేవుడు సర్వలోకాన్ని అంతటి మీద ఉన్న కాడిని శాశ్వతంగా తొలగించాలంటే ఆయన ఆలోచించిన ఆలోచన ఇదే అని ఇక్కడ మనకు చెప్తున్నారు. ఈ భూలోక రాజ్యం, పాతాళం, చెర ఇవన్నీ కూడా సాతానికి అప్పచెప్పతేనే అది అంతిమంగా చివరికి సర్వనాశనం అయిపోవడానికి వీలు కలుగుతుందనే దేవుడే దానికి ఈ రాజ్యాలన్నీ అప్పచెప్పాడని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.